ఇక్కడ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ సున్నం అధికంగా ఉండటం వలన ఇవి ఈ లక్షణాలను కూడా మనం ఈ ఎక్కడైతే సున్నం అధికంగా ఉందో మనం ఈజీగా గమనించవచ్చు. ఈ నేలల్ని ఎక్కువగా గలస అధికంగా ఉంటుంది. ఆ పా అంటే నేల పై పొరను కనుక మనం గమనించినట్టయితే సున్నపు రాళ్ళు అని తెల్లగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
హుహు.
అట్లాగే ఒక్కోసారి మనం గమనించలేము. ఒక్కోసారి ఏంటంటే పౌడర్ ఫామ్లో ఈ సున్నం అనేది మీ మట్టి రేణువులో కలిసిపోయి ఉంటుంది.
ఓకే.
అలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే పంట వేస్తాం, సరిగ్గా దిగుబడులు రావు.
హ్మ్.
అంటే ముఖ్యంగా సూక్ష్మ పోషక లోపాలు అధికంగా కనపడతా ఉంటాయి ఈ నేలల్లో. So అటువంటి సమయంలో మనం ఏం చేయాలి అంటే వన్ is to four అంటే మనం అంటే రైతులకి అంత బాగా తెలియదు, మామూలుగా అది ఎవరైనా తయారు చేసుకోవచ్చు.
okay. హుహుహు.
ఒక వన్ ఎంఎల్ కనుక యాసిడ్ ఒక నాలుగు ఎంఎల్ వాటర్లో కలుపుకొని మనం అంటే దాదాపు ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకెళ్ళి మనం హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో కనుక కలిపి ఈ మిశ్రమ ద్రావణాన్ని కనుక మనం నేలపై చల్లితే కనుక ఎక్కడైతే సున్నం అధికంగా ఉంటుందో అక్కడ బుస్ బుస్మని మనకి వస్తుందన్నమాట.